త్రికూట మూడు కూటములుగా ఉన్న మంత్రస్వరూపిణి. నిర్దిష్ట సంఖ్యలో ఉండే అక్షర సమూహాలను కూటము అంటారు. కూటము అంటే విభాగము అని చెప్పుకోవచ్చును. అమ్మవారి పంచదశాక్షరి మంత్రం కా ఏ ఈ లా హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం అని మూడు కూటములుగా ఉంటుంది. ఈ మూడు కూటములను వరుసగా కాదికూటము, హాదికూటము, సాదికూటము అని అంటారు. మంత్రశాస్త్రాన్ని అనుసరించి ప్రతి మంత్రము బీజము, శక్తి, కీలకము అని మూడు కూటములుగా చెప్పబడుతుంది. ఈ మూడు కూటముల మంత్రస్వరూపిణి అమ్మవారు. శిరస్సు వాగ్భవ కూటము, కంఠము నుండి కటి వరకు కామరాజు కూటము, కటి నుండి క్రింద భాగము శక్తి కూటము. ఈ మూడింటిని త్రికూటములు అంటారు. ఇదే అమ్మవారి యొక్క మంత్రస్వరూపం.